ఏమండి, ఇంట్లో చాలా పనులు మిగిలిపోయాయండి.
ఉఫ్, అయితే ఏం చేద్దాం ఇప్పుడు?
ఎందుకండి ఇసుక్కుంటారు? నేను ఇల్లు ఊడుస్తాను, మీరు అంట్లు తోమండి. నేను బట్టలు ఫోల్డ్ చేస్తాను, మీరు అన్నం కూరండి.
ఇదేంటి కష్టమైన పనులను నాకు చెప్పి ఈజీ పనులు అది తీసుకుంది. సరే నువ్వు ఇల్లుడు, తర్వాత నేను అంట్లు తోముతా.
ఆత్మరక్షణ కళయందు ప్రధానమైన కళరి విద్యలోను.
అరే ఛా, నేనే తనను అపార్థం చేసుకున్నాను. నాకే కష్టం రాకుండా తనే అన్ని పనులు చేసుకుంటుంది. ఓ my God.
అయ్యగారు పని అయిపోయిందండి, డబ్బులు ఇస్తే నేను వెళ్తా.
ఏంట్రా అయితే ఆ అమ్మాయి ఎవరు? ఎవరు?
ఇప్పుడు ఇది మతిమరుపుదని బాధపడాలా, అన్ని పనులు చేసిందని సంతోషపడాలా?